ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా మలబార్ గోల్డ్ డైమండ్స్ షోరూమ్ ఆధ్వర్యంలో కస్టమర్లకు, ప్రజలకు మొక్కలు పంపిణీ చేసిన యాజమాన్యం భవిష్యత్తు తరాలకు కాలుష్య రహిత వాతావరణం అందించడమే లక్ష్యం. నేడు ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా మలబార్ గోల్డ్ డైమండ్ షోరూంలో ఆధ్వర్యంలో మొక్కలు నాటి పర్యావరణాన్ని కాపాడాలనే ఉద్దేశంతో కస్టమర్లకు, ప్రజలకు పంపిణీ చేశారు. మొక్కలు నాటడం వలన వాతావరణంలో ఉష్ణోగ్రతలను పెంచే కార్బన్ డయాక్సైడ్ తగ్గిపోతుందని, తద్వారా భూమి చల్లబడుతుందనే అభిప్రాయం ఉంది. జీవుల మనుగడకు అవసరమైన ఆక్సిజన్, ఆహారాన్ని మొక్కలు అందిస్తున్నాయి. భవిష్యత్తు తరాలకు కాలుష్య రహిత వాతావరణాన్ని అందించాలని, రాష్ట్రంలో వాయు కాలుష్యాన్ని తగ్గించాలని లక్ష్యంతో పంపిణీ చేయడం జరిగిందని తెలిపారు.
అందరికీ నమస్కారం. ఈరోజు వరల్డ్ ఎన్విరాన్మెంటల్ డే, పర్యావరణ దినోత్సవ సందర్భంగా మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్లో కస్టమర్లకి మరియు నగర ప్రజలందరికీ మొక్కలను డిస్ట్రిబ్యూషన్ చేయడం జరిగింది. మన వంతు సహాయంగా ఈరోజు అంటే పర్యావరణ దినోత్సవం అనే కాదు, ప్రతి ఒక్క రోజు ప్రకృతి గురించి మనం ఆలోచించవలసిన అవసరం ఎంతైనా ఉంది. దీని గురించి మనం ఈరోజు మన భవిష్యత్తు గురించి తీసుకుంటే వృక్షో రక్షతి రక్షిత అన్నారు పెద్దలు. వృక్షాన్ని మనం ఈరోజు రక్షిస్తే రేపు అది మనల్ని కాపాడుతుంది. ప్రకృతిని ఎప్పుడు మనము ఒక కంట కనిపెడుతూనే ఉండాలి. మన ఫ్యామిలీలో ఒక భాగం లాగా చెట్లను మనం రక్షించాలి, పరిరక్షించాలి, వాటిని సమృద్ధించాలన్నమాట. ఈరోజు మనం చెట్టు నాటితే రేపు పొద్దున మనకు అది జీవనోపాధిగాను ప్రతి ఒక్క దాంట్లో చెట్టు లేనిది మనుగడ లేదు, మానవ మనుగడ లేదు. అందుకోసం అనేసి ప్రతి ఒక్కరూ చెట్లు పెంచవలసిందిగా మా యొక్క చిన్న విన్నపం. ధన్యవాదాలు.
హలో Nandyal news 9, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.